వరంగల్ నగరంలోని వశిష్ఠ సేవాశ్రమ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మృగశిర కార్తి ఉబ్బస నివారిణి మందును రోగులకు ఉచితంగా పంపిణీ చేశారు. వరంగల్ నగరంలోని బట్టల బజార్లో రెండు వేల నాలుగు నుండి Devarakonda Chandramouli and Sons Ayurvedic స్టోర్స్లో స్వర్గీయ దేవరకొండ చంద్రమౌళి, వారి కుటుంబ సభ్యులు దేవరకొండ జ్ఞానేశ్వర్, దేవరకొండ ధన్వంతరి మృగశిర కార్తి ఉబ్బస నివారిణి మందును రోగులకు ఉచితంగా పంపిణీ కార్యక్రమం నిర్వహించినారు. డాక్టర్ వెంకటేశ్వర్లు, డాక్టర్ దేవరకొండ ధన్వంతరి ఆధ్వర్యంలో దీర్ఘకాలిక రోగులకు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రోహిణి కార్తె ప్రారంభం ఎండవేడిమి తీవ్రస్థాయికి పెరిగి మృగశిర కార్తి ప్రారంభంతో వర్షాభావం జరిగి ఒకేసారి తీవ్ర వేడిమి నుండి ఒకేసారి చల్లబడటం వలన బ్యాక్టీరియా ఉత్పన్నమైనప్పుడు ఈ సమయంలో ఈ ఆయుర్వేద మృగశిర కార్తి మందు తీసుకోవడం మూలంన దగ్గు, దమ్ము, ఆయాసము, ఎలర్జీ, శ్లేష్మ వ్యాధులను రోగనిరోధక శక్తి పెరుగుతుందని అన్నారు.
Proprietor Devarakonda Gnaneshwar and Devarakonda Dhanvantari, doctor B L S, Karnataka. గత ముప్పై సంవత్సరముల నుండి ఈ మృగశిర కార్తి మా కీర్తిశేషులు దేవరకొండ చంద్రమౌళి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతున్నది. చుట్టుపక్కల వాడల నుండే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రజలు వినియోగించుకుంటున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మృగశిర కార్తి అనేది మనకు రోహిణి కార్తి తర్వాత వచ్చే సంధి సమయం. ఒకేసారి ఉష్ణోగ్రతల యొక్క తేడా తేడాలతో వచ్చే ఈ సంధి సమస్యలో ముఖ్యంగా బ్యాక్టీరియా ఉత్పన్నమవుతుంది. ఈ బ్యాక్టీరియా అనేది దగ్గు, దమ్ము, ఎలర్జీ, ఆస్తమా, అనేక శ్లేష్మ వ్యాధులను పెంచడం జరుగుతుంది. ఇది వ్యాధి నిరోధక మందుగాను, మృగశిర కార్తి మందుగాను మేము ప్రతి సంవత్సరము ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని మేము ఒక సంకల్పంతో, మా నాన్నగారు ఇచ్చిన సంకల్పంతో ఈ విధంగా కొనసాగిస్తున్నాం.